Seize the ship అంటూ కాకినాడలోని pawankalyan ఆకస్మిక తనిఖీ చేసినప్పుడు పోర్టులు అన్నమాట, అక్కడ అక్రమంగా అయితే ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో అది సరఫరా జరుగుతుంది అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ఉంది అన్నారు. అయితే ఈ సీజ్ the ship వెనక, ఈ షిప్ని సీజ్ చేయడం వెనక పోర్టుకి సంబంధించినటువంటి ఈ అంశాల్లో pawankalyan జోక్యం చేసుకోవడం వెనక వేరే ఒక అంశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేంటంటే కేవలం ఇక్కడి నుంచి రేషన్ బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవడమే కాకుండా కొన్ని దేశాల నుంచి అక్రమంగా కొన్ని రకాలైనటువంటి వస్తువులు అయితే వస్తున్నాయంట. ఎలాంటి జిఎస్టీ ఇలాంటివి కట్టకుండా వస్తున్నాయంట. అంటే మనకున్న సమాచారం ప్రకారమే, కరెక్టా కాదా అనేది తెలియదు, కానీ వియత్నాం లాంటి దేశాల్లో అక్కడ ఒక రకమైనటువంటి స్క్రాప్ ఉంటుందంట. అదేంటంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటాం జీడిపప్పు, జీడిపప్పు పప్పుగా ఉన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, బద్దగా ఉన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, లేకపోతే గుండుగా ఉన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, అది నూకగా అయిపోయిన తర్వాత ఒక రేటు ఉంటుంది. ఇలా నూక నూకగా అయిపోయింది. కొన్ని దేశాల్లో అయితే దాన్ని వాడరంట, స్క్రాప్ కింద పడేస్తారంట. ఆ స్క్రాప్ని ఇక్కడ తీసుకొచ్చి ఇండియాకి దిగుమతి చేసుకుని ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ వాడుతున్నారంట. అంటే ఈ దీనికి సంబంధించి కోట్లాది రూపాయలు అక్కడ పెద్దగా ఏమి చెల్లించరు, నామమాత్రపు చెల్లించి తీసుకొచ్చుకుంటారన్నమాట. ఓన్లీ వీళ్ళకి అయ్యేది ఏంటంటే రవాణా మాత్రమే. ఎక్కడ కూడా ఎటువంటి ట్యాక్సులు కట్టకుండా వీళ్ళైతే దాన్ని కిరాణా కొట్లకు కానీ హోటళ్ళకి కానీ సరఫరా చేయడం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది ఇదంతా కూడా. దీనికి సంబంధించి ఎలాంటివి అనేకమైనటువంటి వ్యాపారాలు జరుగుతున్నాయంట. వాటన్నిటిపైన నిఘా వేయడానికే ఈ సీజ్ the ship అనేది నినాదాన్ని తీసుకుని వచ్చారు. ఇది ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, కేవలం రేషన్ బియ్యం పైనే కాదు ఇతర అంశాలపై కూడా దృష్టి ఉండబోతున్నట్లుగా ఒక సంకేతాన్ని అయితే ఇచ్చినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. మొత్తం నేను చెప్పేదంతా మనకున్న విశ్వసనీయ సమాచారమే, ఇది నిజమా కాదా అనేది అయితే తేలాల్సి ఉంది.